telangana ప్రజా ప్రభుత్వం తీసుకొచ్చిన bhubharathi చట్టం దేశానికే రోల్ మోడల్ అని మంత్రి కొండా సురేఖ అన్నారు. సోమవారం hathnura మండలం మంగాపూర్ గ్రామంలోని ఓ ప్రైవేటు ఫంక్షన్ హాల్లో జరిగిన bhubharathi అవగాహన సదస్సుకు మంత్రి కొండా సురేఖ, మెదక్ పార్లమెంటు సభ్యులు రఘునందన్ రావు, పట్టభద్రుల ఎమ్మెల్సీ అంజిరెడ్డి, టీజీఐఐసీ చైర్పర్సన్ నిర్మలా జగ్గారెడ్డి, జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు పాల్గొన్నారు. తీవ్రవాదుల దాడికి నిరసనగా రెండు నిముషాల పాటు మౌనం పాటించారు. అనంతరం జ్యోతి ప్రజ్వలన చేసి bhubharathi చట్టంపై అవగాహన సదస్సును ప్రారంభించారు. ఈ సందర్భంగా bhubharathi నూతన ఆర్ఓఆర్ చట్టానికి సంబంధించిన అంశాలు, మార్గదర్శకాలపై video సందేశాన్ని ప్రదర్శించారు. ఈ సందర్భంగా మంత్రి కొండా సురేఖ మాట్లాడుతూ దేశంలో తీవ్రవాదాన్ని కూకటి వేళ్లతో పెకిలించాలన్నారు. తీవ్రవాదుల దాడి హేయమైన చర్యగా అభివర్ణించారు. దేశంలో తీవ్రవాదాన్ని నిర్మూలించడానికి కేంద్ర ప్రభుత్వానికి తమ పార్టీ పూర్తి అండగా ఉంటుందని ఎంపీ రఘునందన్ రావుకు తెలిపారు. అత్యంత ప్రతిష్టాత్మకమైన bhubharathi చట్టం ప్రయోజనాలు సామాన్య ప్రజలకు చేరినప్పుడే దానికి సార్థకత ఏర్పడుతుందని అన్నారు. రైతులు, ప్రజల మేలు కోసం ఈ చట్టాన్ని తీసుకువచ్చిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, రాష్ట్ర మంత్రులకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ చట్టంలో భూ హక్కుల రికార్డులలో తప్పుల సవరణకు అవకాశం, రిజిస్ట్రేషన్, మ్యుటేషన్ చేయడానికి ముందు భూముల సర్వే, మ్యాప్ తయారీ, పెండింగ్ సాదాబైనామా దరఖాస్తుల పరిష్కారంకు అవకాశం ఉందన్నారు. వారసత్వంగా వచ్చిన భూములకు మ్యుటేషన్ చేసే ముందు నిర్ణీత కాలంలో విచారణ చేయాలని, భూమి హక్కులు మ్యుటేషన్ చేసి రికార్డులలో నమోదుకు, పాసు పుస్తకాలలో భూమి పటం ఏర్పాటుకు అవకాశం ఉందన్నారు. భూ సమస్యల పరిష్కారానికి రెండు అంచెల అప్పీల్ వ్యవస్థ, వ్యక్తికి ఆధార్, భూమికి భూధార్ కార్డుల జారీ చేస్తున్నట్లు చట్టంలో ఉందని తెలిపారు. ఇంటి స్థలాలకు, ఆబాది, వ్యవసాయేతర భూములకు హక్కుల రికార్డు, రైతులకు ఉచిత న్యాయ సహాయం, గ్రామ రెవెన్యూ రికార్డుల నిర్వహణ, మోసపూరితంగా హక్కుల రికార్డులు మార్చి ఎవరైనా ప్రభుత్వ, భూదాన్, అసైన్డ్, ఎండోమెంట్, వక్ఫ్ భూములకు పట్టాలు పొందితే రద్దు చేసే అధికారాన్ని కూడా పొందుపరిచారని చెప్పారు. రికార్డులో తప్పుల సవరణకు, హక్కుల రికార్డుల్లో తప్పుల సవరణకు కూడా అవకాశం ఉందని, ఈ అవకాశాన్ని రైతులు సద్వినియోగం చేసుకోవాలని మంత్రి కొండా సురేఖ పిలుపునిచ్చారు. మెదక్ పార్లమెంటు సభ్యులు రఘునందన్ రావు మాట్లాడుతూ bhubharathi చట్టంపై రైతులకు అవగాహన కల్పించి భూ సమస్యలు లేకుండా చూడాలన్నారు. దేశంలో ఐదు కోట్ల కేసులు పెండింగ్లో ఉన్నాయని, వాటిలో మూడు కోట్ల వరకు భూ సంబంధిత కేసులే ఉన్నాయన్నారు. భూ రికార్డులు డిజిటల్గా మార్చాలని, భూధార్ లాంటివి గతంలో కేంద్ర ప్రభుత్వం నిర్ణయించినప్పటికీ కూడా అప్పటి ప్రభుత్వాలు అమలు చేయలేదన్నారు. గ్రామాల్లో ఉన్న గ్రామ కంఠం, అబాది భూముల సర్వే జరగాలని ఎంపీ రఘునందన్ రావు అన్నారు.
టీజీఐఐ చైర్పర్సన్ నిర్మలా జగ్గారెడ్డి మాట్లాడుతూ bhubharathi చట్టం ఎంతో అనుభవజ్ఞులతో తయారు చేశారని, ధరణిలో అనేక లోపాలు ఉన్నాయని, గతంలో పేద రైతులను న్యాయస్థానాల చుట్టూ తిప్పారని అన్నారు. ప్రజాపాలన అనంతరం రైతు సంక్షేమ కార్యక్రమాలు అనేకం జరిగాయన్నారు. రుణమాఫీ, ఉచిత విద్యుత్, ఫ్రీ బస్, ఐదు వందలకే గ్యాస్ సిలిండర్, సన్నవడ్లకు బోనస్ ఇలాంటివి అమలు చేశారన్నారు. యువతకు అనేక ఉద్యోగ అవకాశాలు కల్పించామని నిర్మలా రెడ్డి తెలియజేశారు. జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు మాట్లాడుతూ bhubharathi చట్టం దానిలోని అంశాల పట్ల ప్రతి ఒక్కరికీ సంపూర్ణ అవగాహన కలిగి ఉండాలని తెలిపారు. జిల్లా స్థాయిలో రైతులకు, ప్రజలకు లీగల్ సర్వీస్ అథారిటీ ద్వారా న్యాయపరమైన సేవలు అందిస్తామన్నారు. ఏదైనా సమస్య పరిష్కారం కాకుంటే భూభారతిలో మూడంచెల అప్పీల్ వ్యవస్థ ఉందని జిల్లా కలెక్టర్ అన్నారు. ఇంతకు ముందు ఉన్న ధరణిలో కోల్పోయిన హక్కులు, కొత్త చట్టంలో ఎలాంటి హక్కులు ఉన్నాయనే అంశంపై అవగాహన కల్పించేందుకు ఈ సదస్సులు ఏర్పాటు చేసినట్లు పేర్కొన్నారు. సదస్సుకు హాజరైన ప్రతి ఒక్కరూ తమ తమ గ్రామాల్లో నూతనంగా తీసుకువచ్చిన bhubharathi చట్టం గురించి ప్రజలకు, రైతులకు అవగాహన కల్పించాలని జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు సూచించారు. అనంతరం కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను లబ్ధిదారులకు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పీ పరితోష్ పంకజ్, మెదక్ జిల్లా గ్రంథాలయ చైర్పర్సన్ సుహాసిని రెడ్డి, అదనపు కలెక్టర్ మాధురి, ఆర్డీఓ రవీందర్ రెడ్డి, తహసీల్దార్ పర్వీన్ షేక్, ప్రజా ప్రతినిధులు, ప్రభుత్వ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఓర్వలేని బీఆర్ఎస్ నాయకులు ఎన్నో విమర్శలు చేస్తున్న సందర్భంలో వారికి ఒక్కటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అయ్యా, మీరు పది ఏళ్ళు ఎట్లాగూ ఏ పని చేయలేదు, మీరు ఏ విధంగా దోచుకోవాలో ఏ విధంగా దాచుకోవాలో అనే పని మీదనే మీరు ఉన్నారు. కానీ ప్రజల సంక్షేమం గురించి కానీ అభివృద్ధి గురించి కానీ ఆలోచించలేదు. కనీసం ఇప్పటికైనా కూడా కళ్ళు తెరిచి కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ పాలన అందిస్తున్న సమయంలో మీరు రైతులకు కానీ ప్రజలకు కానీ అండగా ఉండాల్సిన అవసరం ఉన్నది. ఎవరికైనా రాకపోతే రాలేదు అని చెప్పండి, కానీ మొత్తానికి మేము ప్రవేశపెట్టే పథకాలనే మేము తప్పుపట్టి మరి తప్పు ఆలోచన కలిగించేలాగా ప్రజలకు మరి మీరు విమర్శించడం సరైన పద్ధతి కాదు. ఈరోజు పదేళ్ళు మీరు అధికారంలో ఉన్నారు, మంత్రులుగా పనిచేశారు, ఇష్టానుసారంగా మంచి చెడు లేకుండా మాట్లాడడం పద్ధతి కాదు అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ నేను ఒక్కటే అడుగుతా ఉన్నాను. మన మిగతా నాయకులు ఎవరైతే ఉన్నారో, రైతులు కానీ నాయకులు కానీ ప్రభుత్వం నుంచి ఈరోజు అనుభవిస్తున్నటువంటి ఎవరైతే ఉంటారో వెల్ఫేర్ యాక్టివిటీస్ వాళ్ళందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఎప్పుడైతే బీఆర్ఎస్ వాళ్ళు ఒక కామెంట్ చేస్తారో వెంటనే దాన్ని తిప్పికొట్టాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరికి కూడా ఉంది. ఇక్కడ అక్కచెల్లెళ్ళు ఉన్నారు, మీరు బస్ ప్రయాణం చేసేటప్పుడు వాటి మీద జోకులు రాస్తా ఉన్నారు, సిగల్ సిగల్ పట్టుకొని కొట్టుకుంటా ఉన్నారు అని చెప్పేసి. అట్లాంటప్పుడు మీరు వాళ్ళని నిలదీయాలి. మీరు ఇవ్వలేదు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇచ్చారు, మీకు చేత కాకపోతే నోరు మూసుకొని ఊరుకోండి, కానీ దయచేసి విమర్శలు చెయ్యొద్దని. ఇప్పుడు రైతులు కూడా మీరు రైతు భరోసా గురించి కానీ రైతు రుణమాఫీ గురించి కానీ అడిగినప్పుడు మీకు చేయడానికి చేత కాలేదు, ఈరోజు కాంగ్రెస్ పార్టీ చేసింది, మీకు మాట్లాడక అధికారం లేదు అని చెప్పి వాళ్ళ నోర్లు మూయించాల్సిన అవసరం ఉన్నది. రెండు వందల యూనిట్ల విద్యుత్ ఫ్రీగా ఇస్తా ఉన్నప్పుడు ఆ రోజు మాకు బిల్లుల కోసం పీడించారు మీరు. ఈరోజు మేము ప్రశా
నడుము బిగించి పనిచేసినట్లయితే నూటికి తొంభై శాతం ఊర్లలో ఉండేటువంటి రైతన్నలు ప్రశాంతంగా ఉంటారు. కాబట్టి నా విజ్ఞప్తి, వెంటనే bhubharathi చట్టం లోపల కూడా ఒకవేళ మీ దృష్టికి ఎవరైనా రైతు వచ్చినప్పుడు ఏదైనా సమస్య పరిష్కారం కావడానికి ఈ చట్టంలో అవకాశం లేకపోతే జిల్లా కలెక్టర్లు దయచేసి రెవెన్యూ మంత్రి గారి దృష్టికో రాష్ట్ర ప్రభుత్వం దృష్టికో తీసుకొచ్చినట్లయితే కొత్త సవరణలు కూడా తీసుకొచ్చి ఈ ప్రభుత్వం కొత్తగా తెచ్చినటువంటి bhubharathi కొత్త ఆర్ఓఆర్ చట్టం ప్రకారం రైతన్నలకు ఇబ్బంది కలగకుండా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వేదిక నుంచి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి, వేదిక పైన ఉన్న పెద్దలకి, వేదిక ముందున్న మీకు అందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్, జై భారత్.
అన్నది పేద ప్రజలకు, మహిళలకు, షెడ్యూల్ కులాలకు, షెడ్యూల్ తెగలకు అందించే విధంగా కొత్త చట్టంలో ప్రొవిజన్ ఏర్పాటు చేయడం జరిగింది. వీరికి ఉచిత న్యాయ సేవ డిస్ట్రిక్ట్ లీగల్ అథారిటీ సర్వీసెస్ ద్వారా అందించడానికి రెవెన్యూ యంత్రాంగం మీదనే రెస్పాన్సిబిలిటీ అన్నది కూడా పెట్టడం జరిగింది. అలానే నిషేధిత జాబితాలో ఏమైనా ఎవరైనా పాస్బుక్స్ పొందినట్లయితే bhubharathi పోర్టల్లో మీరు కంప్లైంట్ చేయొచ్చు. సిసిఎల్ఏ గారికి అవి సరిచేసే అధికారం ఇవ్వడం జరిగింది. ఈ విధంగా ఏవైతే క్షేత్రస్థాయిలో రైతులు ఎదుర్కొంటున్న సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా ఏడాది కాలం పాటు పరిశీలించి వాటన్నింటినీ కూడా పరిష్కారం చూపించే విధంగా కొత్త చట్టం ఏర్పాటు చేశారు. రైతులందరూ కూడా ఈ కొత్త చట్టాన్ని అర్థం అర్థం చేసుకొని అవగాహన పెంచుకొని మీరు సద్వినియోగం చేసుకుంటారని కోరుతున్నాను. అలానే రెవెన్యూ యంత్రాంగం కూడా ఎటువంటి సమస్యలతో రైతులు వస్తున్నా కూడా అవన్నీ కూడా త్వరగా పరిష్కరించి వారి భూ హక్కులు వారికి అందించే విధంగా అందరూ కూడా నిరంతరం కృషి చేయాలని కూడా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.